హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మేమైతే మా ఆకాశవాణి వాళ్ళ ఊరైతే వెళ్తున్నామండి చూడడానికి. అయితే మేనల్లుళ్ళ మీద అయితే బెంగ అయితే అయిందండి. అందుకని మేమైతే చూడడానికి అయితే వెళ్తున్నాము. మా ఆకాశవాణిని, మా ఆడపడుచుని, మేనల్లుని మీకు అయితే చూపిస్తానండి అక్కడికి వెళ్ళాక. మా ఆకాశవాణి వాళ్ళ ఊరి పేరు వచ్చేసి రాగలపల్లి అండి. మా ఊరు నుండి ఇక్కడికి 30 కిలోమీటర్లు అయితే ఉంటుందండి. ఇప్పుడు మేమైతే అక్కడికి వెళ్తున్నాము. అక్కడికి వెళ్ళాక మా ఆకాశవాణిని, మా ఆడపడుచుని, మా మేనల్లుల్ని మీకైతే చూపిస్తానండి. మా ఆడపడుచు అంటే ఎవరో మీ ఎవరో అనుకుంటారు కదండి. ఉన్న ఊర్లో మా పెదమామయ్య గారు వాళ్ళ అమ్మాయి ఉంది కదండి, కుమారి, మా ఆడపడుచు. వాళ్ళ చెల్లి వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నామండి మేము. వెళ్ళాక వాళ్ళ ఫ్యామిలీని మీకు అయితే చూపిస్తానండి, చూద్దరుగానండి. ఇంకా మేము మా ఆడపడుచు ఊరు అయితే వచ్చేసామండి. మా పెద్ద మేనల్లుడు, మా చిన్న మేనల్లుడు, మా ఆడపడుచు అండి. హాయ్ చెప్పండి నాన్న. నీ పేరు ఏం పేరు నాన్న?
యువతేజ్.
ఆ?
యువతేజ్.
యువతేజ్. నీ పేరు నాన్న? నవతేజ్. పేర్లు మంచిగా పెట్టాడు మా ఆకాశవాణి. నువ్వేం చదువుతున్నావమ్మా? 9th క్లాసా? నువ్వు నాన్న?
8th class.
8th class. ఇంకా మేము వచ్చామని మా ఆడపడుచు ఏమండిందో ఇంకా ముందు వీడియోలో అయితే మీరైతే చూసేయండి. మేము వచ్చామని అయితే చాలా బాగా అయితే వంటలు అయితే చేసి అయితే మాకైతే పెట్టిందండి. నిజంగా మా పెద్ద ఆడపడుచు ఎలా చేద్దాం వంటలు, మా చిన్న ఆడపడుచు కూడా అలాగే చేద్దండి. వెరైటీ వెరైటీ వంటలు అయితే చేస్తారండి వీళ్ళైతే. అన్ని వంటలు నాకు కూడా రావండి. వామ బజ్జీలు, మిరపకాయ బజ్జీలు అయితే మేము వచ్చామని ఇంకా మా ఆడపడుచు అయితే వేసిందండి. ఇక్కడైతే వాతావరణం అయితే చాలా చల్లగా ఉంది. వేడి వేడిగా అయితే వేసిందండి మాకైతే వామ బజ్జీలు, మిరపకాయ బజ్జీలు మేమైతే తిన్నామండి. ఒకసారి మా వీడియోలోను కేక్ చేసింది కదండి మా ఆడపడుచు. కేక్ ఏంటండి, మొత్తం వీడియోలన్నీ కూడా చాలా బాగా చేద్దండి. బిర్యానీ, దమ్ బిర్యానీ వచ్చింది నీకు? దమ్ బిర్యానీ, చేపల కూర, మొత్తం నాకు ఈ కూర రాదు అన్న మాట ఉండదండి. అంత బాగా చేద్దండి వంటలు. నిజంగా చాలా గ్రేట్. నిజంగా మా అత్తగారు అయితే అలా నీరు పడుతుంది మా ఆడపడుచులకి వంటలు. మేము మా చిన్న ఆడపడుచుల ఇంటికి అయితే వచ్చాము. వామ బజ్జీలు అయితే వేస్తానట్టుందండి. ఇదిగోండి వామ చెట్టు.
వామ బజ్జీలు అసలు వేసినట్లేవేటక్క? ఇయా నూనెలాగా వేస్తుంది ఎక్కువ.
హాయ్ అండి. ఈరోజు అయితే మా చిన్న ఆడపడుచు ఇంటికి అయితే వచ్చామండి. మేము రాగలపల్లి వచ్చామండి. ఆడుగుండి మా అన్నయ్య. మరి హాయ్ చెప్పు. మేము వచ్చామండి. మా చిన్న ఆడపడుచు అయితే ఏమేస్తున్నా బుజ్జ?
పత్తిగా ఇది ఏంటి? వామ్ బజ్జీలు.
వామ్ బజ్జీలు అయితే వేస్తుందండి.
ఆకులో పెట్టిన ఆకులు తమలపాకులాగా పెట్టండి.
మా చెల్లి సుబ్బలక్ష్మి వాళ్ళిద్దరూ కలిసి అయితే వామ్ బజ్జీలు, మిరపకాయ బజ్జీలు అయితే వేస్తున్నారండి.
మా ఆడపడుచు వామ్ బజ్జీలు అయితే వేస్తుందండి. చూద్దురు కానీ రండి, ఎలాగేస్తుంది అంట. వామాకులే బుజ్జ.
గిన్నెలో ఉంది. ప్లేట్లోకి వేసిరా. అయితే బాగుంటుంది.
కలపాలా?
నూనె కాగలేదంట. చూడమండి, వామాకు చాలా మంచిది. వామాకు తింటే అరుగుదలకి మంచిది, అన్నిటికీ మంచిది. ఈ ఆకు పొద్దున్నే వేడి నీళ్ళు వేసుకుని పావు లీటర్ వరకు వేడి నీళ్ళు వాటర్ తాగితే కూడా చాలా ఆరోగ్యానికి మంచిది.
వామ్ బజ్జీలు అయితే పొంగుతున్నాయండి.
త్వరగా త్వరగా. మంచిగా. పెద్దగా వేద్దాం. ఇలా. బాగా వచ్చినాయి. వర్షాకాలం ఇంకా వామ బజ్జీలే వేసుకుంటాం. వామాకు తినడం కూడా మంచిది కానీ వామాకు వర్షంగా ఉన్నప్పుడు వేడి వేడి పకోడీ అన్నా వామ బజ్జీలు అన్నా ఇలాగ అన్ని రకాలు వేసుకుంటాం.
వామ్ బజ్జీలు అయితే వేగిపోయినాయి, తీసేసుకుంటున్నాను.
కూరగాయల ఇంటికి మనకి పెద్దనే తెలియదు. ఆ పచ్చిమిరపకాయలు ఏరుకురా. పచ్చిమిరపకాయలు అంటే తెచ్చాయి.
భలే ఊపుతున్నాయి కదండి వామ్ బజ్జీలు.
బాగున్నాయి.
బోండా బజ్జీలాగా వచ్చినాయి, మైసూర్ బోండాలాగా ఉన్నాయి.
మైసూర్ బోండాల్లాగా ఉన్నాయి.
మిరగ బజ్జీలు వేస్తున్నానండి. వామ్మ అయితే ఇలా పెట్టుకోవాలి. పట్టుకెళ్ళండి.
మిరగ బజ్జీలు చూడండి, మా ఆడపడుచు అయితే పిండిలో ముంచి ఎలాగేస్తుందో. మనకు పిండి జోరు అవ్వకుండా పలసన అవ్వకుండా సరి సమానం కలుపుకుంటే మనకు మిరగ బజ్జీలు అనేవి అంత బాగా వస్తాయండి మనకి. మా ఆడపడుచు మిరగ బజ్జీలు వేస్తుంటే నేనైతే తీస్తున్నాను. ముందైతే వామాకులతో బజ్జీలు అయితే వేసింది. మిరగ బజ్జీలు చూడండి ఎంత లావుగా వచ్చినాయో, చక్కగా పెద్దగా అయితే వేసింది మా ఆడపడుచు.
రెండు ఉల్లిపాయలు చిన్న చిన్నగా కట్టి. బాగా వచ్చింది కలర్ఫుల్గా.
చాలా బాగా వచ్చింది. మనకు ఇప్పుడు వర్షాకాలం వేడి వేడి బజ్జీలు తింటే వామాకు బజ్జీలు మిరగ బజ్జీలు అయితే మొత్తానికి అయితే మేమైతే వండేసామండి. అయిపోండి. మా ఆడపడుచు అయితే చాలా బాగా వండుతుందండి వంటలు. మా పెద్ద ఆడపడుచు ఏంటి, మా చిన్న ఆడపడుచు ఏంటి, అలాగే మా ఆడపడుచు వంటలు చాలా బాగా చేస్తారండి వాళ్ళు ముగ్గురు కూడాను. అదిగోండి మిరగ బజ్జీలు మధ్యలో కోసి ఉల్లిపాయలను కారం సాల్ట్ కలిపింది అయితే పెడుతుందండి అందులోను. అందులో మళ్ళీ నిమ్మకాయ పిండుకొని తింటే చాలా బాగుంటుందండి మనకి. అదిగోండి ఒక్కొక్కటిగా తీసుకుని మిరగ బజ్జీ ఉల్లిపాయలు ఉప్పు కారం కలిపి పెట్టింది కదండి. మళ్ళీ నిమ్మకాయ అయితే పిండుతుంది అందులోకి. మళ్ళీ ఉన్న మిరగ బజ్జీలు కూడా పెడుతుందండి ఉల్లిపాయలు. అలాగే మళ్ళీ వేరుశనగ గుళ్ళు కూడా వేపారు, అవి కూడా పెట్టిందండి పైన అయితే. మిరగ బజ్జీలు వామ బజ్జీలు అయితే రెడీ అయిపోయినాయండి. అన్నీ బానియా.
గుడ్లు అక్కడ తినేస్తావా? ఆ వీడియో ఉంది కదా.
సరే అన్నయ్య.
బాగున్నాయి.
సరే అన్నయ్య, ఉంటాం.
బాగున్నాయి, సూపర్గా ఉంది.
బాప బాగున్నాయా మిరగ బజ్జీలు, బజ్జీలు?
బాగుంది. తీసుకొచ్చేస్తానమ్మా.
ఇంకండి మా పెద్ద బావ. మా బావ వాళ్ళు వచ్చేసి మొత్తం అయితే ముగ్గురండి. వీళ్ళకి వచ్చేసి ఒక అమ్మాయి అండి. ఇదిగోండి మా బావ వాళ్ళ అమ్మ నాన్న అండి. మా చెల్లి ఉంది కండి, మా చెల్లికి సొంత మేనత్తనండి. మాకు కూడా మేనత్తనండి. మా మేనత్త పేరు వచ్చేసి మంగమ్మ గారండి. అలాగే మా మేనమామ పేరు వచ్చేసి వెంకట్రావు అండి. వీళ్ళ ఇంటి పేరు వచ్చేసి ఎర్రగడ్డ అండి. వీళ్ళది వచ్చేసి రాగలపల్లి అండి.